ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకోబోచున్నటువంటి సమాధానము దేనిని గురించి అనగానే, యెహోయాకీను అనేటువంటి ఒక రాజున్నాడు. బైబిల్ చరిత్రలో యూదులను పరిపాలించినటువంటి యెహోయాకీను అనేటువంటి రాజు ఉన్నాడు. ఈ యెహోయాకీను యెహోయాకీము యొక్క కుమారుడు. యెహోయాకీము యొక్క కుమారుడు యెహోయాకీను. యూదులు బబులోను చెరలోనికి వెళ్ళిపోయేటువంటి చివరి కాలంలో ఈ యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా వీరు పరిపాలనను చేశారు. అయితే యెహోయాకీను యూదా సామ్రాజ్యాన్ని ఎంతకాలము ఏలాడు, ఏ వయసులో ఏలాడు అనేటువంటి విషయాలను పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. రాజులు రెండవ గ్రంథంలోనూ దినవృత్తాంతములు రెండవ గ్రంథంలోనూ రెండు పర్యాయములు ఈ విషయాలు పొందుపరచబడ్డాయి. అయితే దినవృత్తాంతములు రెండవ గ్రంథం 36వ అధ్యాయము 9వ వాక్యంలో పొందుపరచబడినటువంటి వాక్య భాగముపై కొందరు సందేహాలను వెళ్ళబుచ్చుతున్నారు. ఆ సందేహాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము 36వ అధ్యాయము 9వ వాక్యాన్ని మీరు చూడండి. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 3 నెలల 10 దినములు ఏలెను. అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఇక్కడ ప్రశ్న దేనిని గురించి అనగానే, 8 ఏండ్ల ప్రాయంలో ఎవరైనా దేవుని దృష్టికి చెడు నడత నడుస్తారా అని ప్రశ్న అడుగుతున్నారు. ప్రశ్న ఏంటి? 8 ఏండ్ల ప్రాయంలో అంటే 8 ఏండ్లు అనగానే చిన్న వయస్సు కదా. ఇంత చిన్న వయసులో దేవుడు చెడు నడత నడిచాడు, మంచి నడవడిక కలిగి ఉన్నాడు అని చెబుతాడా అని దేవునిపై వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఇది అసంభవం అని వారు మాట్లాడుతున్నారు. దీనికి ఈరోజు సమాధానాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. ఇంతకీ యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడేనా? అదేంటంటే స్పష్టంగా ఇక్కడ వ్రాయబడింది కదా, యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై అని ఉంది కదా అని మీరు అడిగితే, దీనికి సంబంధించినటువంటి ఒక పాఠాన్ని, యెహోయాకీను ఏలన ఆరంభించినప్పుడు అతని వయస్సు ఎంత అనేటువంటి పాఠాన్ని మునుపటి కార్యక్రమాలలో నేను వివరించడం జరిగింది. ఈ ఉత్తరం అనేటువంటి కార్యక్రమం ద్వారానే మునుపటి భాగాలలో నేను ఈ విషయాన్ని గురించి మాట్లాడడం జరిగింది. ఆ సంగతి ఒకవేళ మీలో ఎవరైనా వినని వారు ఉంటే కనుక ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు చూచి విషయాన్ని స్పష్టముగా నేర్చుకోవాలని మీకు సూచిస్తున్నాను. అయితే యెహోయాకీను ఏలనారంభించినప్పుడు వయస్సు ఎంత స్పష్టముగా మీకు ఒకే ఒక మాటలో ఇప్పుడు నేను తెలియజేస్తాను. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు అతని వయస్సు 18 ఏండ్లు. దినవృత్తాంతములు 2వ గ్రంథము 36వ అధ్యాయం 9వ వాక్యంలో రాయబడినటువంటి సంగతిని మాత్రమే కాదు, రాజులు 2వ గ్రంథంలో కూడా ఈ సంగతి వ్రాయబడింది. అక్కడకు వెళితే మీకు ఈ విషయం అర్థమవుతుంది. మరి ఇక్కడ సంగతి ఏమిటి అనగానే, మీకు ముందు నేను ఈ విషయాన్ని వివరించడం జరిగింది. పూర్తి వివరాలు కావాలంటే ఆ భాగానికి మీరు వెళ్ళి చూడండి. అయితే మీకు ఇక్కడ సందర్భం వచ్చింది కనుక చెబుతున్నాను. హెబ్రీ భాషలో సంఖ్యలను మనము రాస్తున్నప్పుడు 8కి 18కి, ఇక్కడ 8 ఏండ్లనుంది. రాజులు 2వ గ్రంథంలో ఇప్పుడు మనం చూద్దాం 18 ఏండ్లనుంది. 8కి 18కి చాలా స్వల్పమైనటువంటి తేడా ఉంటుంది. కనుక పురాతనమైనటువంటి గ్రంథాల నుండి తర్జుమా చేసేటప్పుడు, అనువాదము చేసేటప్పుడు ఆ సంఖ్యను వీరు మిస్ అయి ఉండొచ్చు. లేదు అంటే కొందరు బైబిల్ పండితులు ఏమని చెబుతారంటే, యెహోయాకీను 8 ఏండ్ల వాడై ఉన్నప్పుడు అతని యొక్క తండ్రి యెహోయాకీము యూదులను పరిపాలిస్తున్నప్పుడు తండ్రితో పాటుగా ఇతడు కూడా సింహాసనం దగ్గర కూర్చునేవాడు, రాజ్య పరిపాలన దగ్గర ఇతడు కూడా ఉండేవాడు. అలా 18 ఏండ్లు వచ్చిన తర్వాత పూర్తి బాధ్యతలు తీసుకున్నాడని కూడా కొంతమంది చెబుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ యెహోయాకీను యొక్క వయస్సు, అతడు ఏలన ఆరంభించినప్పుడు, యూదా సామ్రాజ్యాన్ని అతడు ఏలన ఆరంభించినప్పుడు అతని యొక్క వయస్సు 18 ఏండ్లు. ఇప్పుడు చూడండి, రాజులు 2వ గ్రంథము 24వ అధ్యాయము 8వ వాక్యాన్ని మీరు చూడండి. రాజులు 2వ గ్రంథము 24వ అధ్యాయము 8వ వాక్యం. యెహోయాకీను, రెండు సందర్భాలు ఒకటే, ఇద్దరు ఒకటే. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు 18 ఏండ్ల వాడై యెరూషలేమునందు 3 మాసములు ఏలెను. యెరూషలేము వాడైన ఎల్నాతాను కుమార్తెయగు నెహుష్తా అతని తల్లి. ఇక్కడ రాయబడినటువంటి విషయాన్ని మనం గ్రహించగలిగితే, యెహోయాకీను ఏలన ఆరంభించినప్పుడు, యూదులను ఏలన ఆరంభించినప్పుడు అతడు 18 ఏండ్ల వాడు, 18 ఏండ్లు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇంకా మీకు ఈ విషయం మీద స్పష్టత కావాలి అనుకుంటే మునుపటి భాగానికి, అనగా నేను యెహోయాకీను వయస్సు ఎంత, ఏలిన కాలం ఎంత అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడినటువంటి సందర్భం ఉంది. ఆ విషయాన్ని మీరు పూర్తిగా ఆ సందర్భానికి వెళ్ళి చూచి గ్రహించండి, విని తెలుసుకోండి.
ప్రియులారా, ఇక ఈరోజు ప్రశ్నకు మనం వచ్చేద్దాం. 8 ఏండ్ల ప్రాయంలో ఎవరైనా దేవుని దృష్టికి చెడు నడత నడుస్తారా అనేదే కదా ప్రశ్న. ఇక్కడ యెహోయాకీను యొక్క వయస్సు 18 ఏండ్లు అని మనకు అర్థమైంది. 18 ఏండ్ల వయస్సు ఉన్నప్పుడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడా లేక మంచి నడవడిక కలిగి ఉన్నాడా అనేది చెప్పడం సమంజసమే అని మీరు భావించినప్పటికీ, నేను మీ ప్రశ్న దగ్గరే మరల నిలబడి 8 ఏండ్ల ప్రాయంలో ఉన్నా కానీ దేవుని దృష్టికి చెడు నడత నడిచేటువంటి వారు ఉంటారు అని నేను మీకు ఈరోజు నిరూపిస్తాను. జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి, ఆలోచించండి. మన ఇండియా దేశంలో ఇండియన్ పీనల్ కోడ్లో 18 ఏండ్లు నిండిన తరువాత, 18 ఏండ్లు నిండిన తర్వాత ఎవరైనా నేరం చేశారనుకోండి, వారికి జైలు శిక్ష విధిస్తారు. ఆ నేరం నిరూపింపబడితే జైలు శిక్ష విధిస్తారు, నేరస్తులుగా పరిగణింపబడతారు, వారు జైలును అనుభవిస్తారు, ఆ శిక్షను అనుభవిస్తారు. మరి 18 ఏండ్లు నిండకుండా ఒకవేళ తప్పు చేస్తే వారిని ఏమైనా విడిచిపెడతారా? వారిని ఏమైనా సన్మానిస్తారా? వారికి ఏమైనా దండలేస్తారా? వారిని గొప్పవారుగా చూస్తారా? ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఎవరు తప్పు చేసినా కానీ 18 ఏండ్లు పైబడిన వారు కావచ్చు, 18 ఏండ్లకు లోపు ఉన్నవారు కావచ్చు. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, మునుపటి కాలంలో మైనర్లు ఒక యువతి మీద అత్యాచారం చేసి చంపేశారు మైనర్లు. అయినప్పటికీ కోర్టు వారిని విడిచిపెట్టలేదు. మైనర్ అయితేనే తప్పు చేస్తే ఎవరైనా ఒకటే, చట్టం ముందు తప్పు చేస్తే ఎవరైనా ఒక్కటా కాదా? అవును, ఒకటే. అందుచేతనే వారికి పెట్టేటువంటి పేరేంటంటే బాల నేరస్తులు. ఆ విభాగాన్ని పెద్దవారితో కలపకపోవచ్చు. అంటే వారు పసితనంలో ఒకవేళ తెలియక తప్పు చేశారేమో అని కోర్టు భావిస్తుంది, కానీ తప్పు తప్పే అని మాత్రం గట్టిగా వాదిస్తుంది. తప్పు తప్పే. చిన్నపిల్లవాడు చేసినా మర్డరే, పెద్దవాడు చేసినా మర్డరే. చిన్నపిల్లవాడు దొంగతనం చేసినా దొంగతనమే, పెద్దవాడు దొంగతనం చేసినా దొంగతనమే. అయితే చిన్నపిల్లలు అనగా 18 ఏళ్ళు లోపు ఉన్నటువంటి వారు నేరాలు చేస్తే వారిని బాల నేరస్తులు అంటారు. వారిని కూడా పోలీసులు విడిచిపెట్టరు, న్యాయ వ్యవస్థలు వారిని కూడా విడిచిపెట్టవు. వారిలో పరివర్తన తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తారే కానీ వారిని కూడా బంధిస్తారు, వారిని కూడా జైలుకు తీసుకుని వెళ్తారు. బాల నేరస్తులుగా ఉండి శిక్షను అనుభవిస్తున్న వారు కూడా ఈరోజు అనేక మంది ఉన్నారు. కనుక యెహోయాకీను యొక్క వయస్సు 8 ఏండ్లు అని మీరు అనుకున్నప్పటికీ, 18 ఏండ్లు నిజానికైతే 8 ఏండ్లు అని మీరు అక్కడ ఆగిపోయి, లేదు దినవృత్తాంతములు 2వ గ్రంథంలో రాయబడిన మాటని నేను తీసుకుంటాను, 8 ఏండ్ల వాడై ఉన్నప్పుడు దేవుడు నా దృష్టికి చెడు నడత నడిచాడని చెప్పొచ్చా అని మీరు అడిగితే దేవుడు చెబుతాడు.
చెబుతాడు. బాల్యం నుండి దేవుని యొక్క దృష్టికి చెడు నడత నడిచిన వారు అనేక మంది ఉన్నారు, నేటికి ఉన్నారు. బాల్యం నుండి చెడిపోతున్నారు మనుషులు. 18 ఏండ్లు నిండిన తర్వాత మనుషులు చెడిపోతున్నారని చెప్పటానికి వీలు లేదు. తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని, తల్లి కడుపున పడినది మొదలుకొని విపరీతమైనటువంటి భావాలను మనుషులు పుణికిపుచ్చుకుంటున్నారు. తప్పుడు వ్యక్తులుగా మారిపోతున్నారు. చుట్టూ ఉన్నటువంటి సమాజం యొక్క ప్రభావం వారి మీద చాలా ఘోరంగా పడుతుంది. ఈ సినిమాల ప్రభావం, అలాగే చుట్టూ ఉన్నటువంటి మనుషుల యొక్క ప్రభావం, వారు పెరుగుతున్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా వారిని చాలా దారుణంగా మార్చేస్తున్నాయి. చిన్నతనంలోనే గంజాయికి అలవాటు పడుతున్న వారు లేరా? చిన్నతనంలోనే బ్లేడు బ్యాచ్గా మారిపోతున్న వారు లేరా? చిన్నతనంలోనే మద్యపానం, చిన్నతనంలోనే దొంగతనాలు, చిన్నతనంలోనే అత్యాచారాలు చేసేటువంటి వారు లేరా? ఆలోచించండి. కనుక నేరానికి వయస్సుతో సంబంధం లేదు. కనుక ఎవరైనా సరే దేవుని దృష్టికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారంటే దేవుడు వారిని చెడ్డ వ్యక్తుల కింద చూస్తాడు. వారు పసిబాలురుగా ఉన్నారా, లేక 8 ఏండ్ల, 10 ఏండ్ల, 15 ఏండ్ల, 18 ఏండ్ల, 30 ఏండ్ల, 50 ఏండ్ల, 80 ఏండ్ల అనేది దేవునికి అక్కడ విషయం కాదు. కనుక ఈ సంగతిని చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం దగ్గరకు మనం వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో దీనికి సంబంధించిన మాటలు ఏమైనా ఉన్నాయా? ఈ బాల నేరస్తులను గురించి దేవుడు ఏమైనా చెప్పాడా? పసితనం నుండి దేవుని దృష్టికి అన్యాయముగా, దేవుని దృష్టికి చెడుతనమును జరిగించినటువంటి మనుషులను గూర్చి ఏవైనా విషయాలు గ్రంథంలో మనకు కనిపిస్తున్నాయా అని మనం వెదకగలిగితే, ఆదికాండము 8వ అధ్యాయము 21వ వాక్యాన్ని మీరు చూడండి. ప్రశ్న అడుగుతున్న వారు ప్రారంభంలోనే ఈ విషయాన్ని మిస్ అయిపోయారు. ఆదికాండము 8వ అధ్యాయము 21వ వాక్యం. నోవహు జలప్రళయం ముగిసిపోయిన తర్వాత నోవహు దేవునికి కృతజ్ఞతగా దహనబలిని అర్పించిన తర్వాత దేవుడు పలుకుతున్నటువంటి మాటలు ఇవి చూడండి. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి మంచిది అని దేవుడు అనలేదు, చెడ్డది అని దేవుడు చెప్పాడు. ఎప్పటి నుంచి చెడ్డది? నోవహు జలప్రళయ కాలం నుండి కూడా మనుషుల యొక్క ప్రవర్తన ఈ విధంగానే ఉంది. నరుల యొక్క హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను అని ఆ రోజు దేవుడు ఒక నిర్ణయాన్ని తీసుకోవడం మనకు అక్కడ కనిపిస్తుంది.
కనుక ప్రియులారా, దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు అంటే అతడు ఎంత వయస్సు కలిగిన వాడనేది అక్కడ విషయం కాదు. అతడు చెడు నడత నడిచాడా లేదా అనేదే విషయం. ఈ భూమి మీద ఉన్నటువంటి చట్టాలే ఇదిగో బాల నేరస్తులు, లేకపోతే వీరు 18 ఏళ్లు పైబడిన వారైతే నేరస్తులు అని చెబుతున్నప్పుడు, ఎవరిని విడిచిపెట్టడం లేదు అని మనకు కనిపిస్తున్నప్పుడు దేవుడు ఎందుకు విడిచిపెడతాడు? దేవుడు ఎందుకు విడిచిపెడతాడు? దేవుని దృష్టికి ఏ వయసులో ఉన్నవారు పాపము చేసినా కానీ వారు పాపాత్ములే, వారు చెడుతనమును చేసిన వారే. అలాగని పరిశుద్ధ గ్రంథంలో కేవలము బాల్యము నుండి చెడిపోయిన వారిని గూర్చి మాత్రమే వ్రాయబడిందా? బాల్యము నుంచి బాగుపడిన వారు కూడా ఎందరో ఉన్నారు. బాల్యము నుండి బాగుపడిన వారు కూడా ఎందరో ఉన్నారు. అంటే చిన్నతనం నుండి దేవుని ఎడల భయభక్తులు, చిన్నతనం నుండి దేవుని మార్గంలో నడుచుకోవడం, చిన్నతనం నుండి అనేకులకు దేవుని మాటలను గూర్చి వారు ప్రకటించడం, వారి పసి వయస్సులో వారి యొక్క చిన్న చిన్న మాటలతో దేవుని గూర్చి వారు సమాజానికి చెప్పడం మనకు కనిపిస్తుంది కదా. అంటే వారు బాల్యము నుండి కూడా దేవుని మార్గంలో ఉన్నారు అని మనం దానిని బట్టి చెప్పగలం. బాల్యము నుండి చెడిపోతున్న వారు అనేకులు సమాజంలో ఉన్నా కానీ బాల్యం నుండి దేవుని మార్గంలో నడుచుకుంటున్న వారు కూడా కొంతమంది అయినా సమాజంలో మనకు కనిపిస్తున్నారు. అంటే ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సంగతి ఏంటి? దేవుని కొరకు బ్రతకడం అన్నా, దేవుని మార్గంలో నుండి మనము వెడలిపోయి చెడుతనమును అనుసరించడం అన్నా వయస్సుతో నిమిత్తం లేదు. వయసుతో నిమిత్తం లేదు. ఏ వయస్సు వారైనా సరే దేవుణ్ణి వెంబడించేవారు ఉంటారు, దేవుని యొక్క మార్గమును విడిచి వెళ్ళిపోయిన వారు కూడా ఉంటారు. అనేక మంది వారి బాల్యము నుండి హృదయాలోచనను చెరిపివేసుకుని దేవునికి దూరం అయిపోతూ ఉండగా కొంతమంది దేవుని మార్గంలో నడుచుకుంటున్న వారు కూడా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఉదాహరణ మనం చూద్దాం. ప్రవక్త అయినటువంటి ఏలియా గారి కాలంలో, ఓబద్యా అనేటువంటి ఒక నీతిమంతుడున్నాడు. ఓబద్యా అనేటువంటి ఒక నీతిమంతుడున్నాడు. ఒకవైపు ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉన్నటువంటి అహాబు మరియు అతని భార్య అయినటువంటి యెజెబెలు దేవుని ప్రవక్తలందరినీ నిర్మూలము చేసేటువంటి పనిలో ఉన్నప్పుడు ఈ నీతిమంతుడైనటువంటి ఓబద్యా దేవుని ప్రవక్తలను అన్నపానములనిచ్చి కాపాడినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనకు అతనిని గూర్చి సాక్ష్యం ఇవ్వబడింది. గుహకు 50 మంది చొప్పున అతడు 100 మంది దేవుని ప్రవక్తలను అన్నపానములిచ్చి వారి సంరక్షణను చూచుకుంటూ వారిని కాపాడినటువంటి దైవజనుడిగా మనకు ఓబద్యా కనిపిస్తున్నాడు. ఓబద్యా ఇంత గొప్పవాడుగా ఉండటానికి, ఏలియా గారి కాలంలో ఉన్నటువంటి ఓబద్యా ఇంత గొప్పవాడుగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? అతడు బాల్యము నుండి దేవుని యొక్క మార్గంలో నడుచుకున్నవాడు.
బాల్యము నుండి దేవుని మార్గంలో నడుచుకున్నవాడు. ఎందుకు చెప్పలేం? బాల్యం నుండి దేవునిని అనుసరిస్తున్నాడని ఒక వ్యక్తిని గూర్చి ఎందుకు చెప్పలేం? అతని యొక్క క్రియలను బట్టి, అతని ప్రవర్తనను బట్టి మనం చక్కగా చెప్పచ్చు. చిన్నప్పటి నుండి ప్రార్థనా జీవితం, చిన్నప్పటి నుండి బైబిల్ చదువుకోవడం, చిన్నప్పటి నుండి దేవుడంటే భయం, చిన్నప్పటి నుండి తల్లిదండ్రులకు లోబడడం, చిన్నప్పటి నుండి దేవుని ఆజ్ఞలను పాటించడం, ఇవి కొంతమందిలోనైనా మనకు కనిపిస్తున్నప్పుడు అవును, ఇదిగో బాల్యము నుండి దేవునిని అనుసరిస్తున్న వారు ఈ విధంగా ఉంటారు అని మనం ఖచ్చితంగా చెప్పగలం. అటువంటి ప్రవర్తన ఎవరిలోనైనా లేదు అనుకుంటే వారు బాల్యము నుండి చెడిపోతున్నారని కూడా ఖచ్చితంగా మనం చెప్పగలం. ఈరోజు ఎక్కువ మంది ఆ విధంగానే ఉన్నారు. ఎక్కువ శాతం ఒక 100 మంది పిల్లలుంటే 99 మంది పిల్లలు ఆ విధంగానే ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. దేవుని మార్గంలో లేనివారుగా, శరీర సంబంధమైన బ్రతుకు కొరకు మాత్రమే ఆలోచిస్తున్నవారుగా, ఆత్మ మీద అవగాహన లేనివారుగా, వారి తల్లిదండ్రులు కూడా వారికి జ్ఞాన మార్గమును నేర్పించటం లేదు అన్నట్టుగా మనకు సమాజం ఈరోజు కనిపిస్తుంది. అయితే ఓబద్యాను గూర్చి ఈ మాటలు మీరు చూడండి. రాజులు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 12వ వాక్యం రెండో భాగాన్ని మీరు చూడండి. రాజులు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 12వ వాక్యం చివరి భాగం రెండో భాగాన్ని మీరు చూడండి. నీ దాసుడనైన నేను, అనగా ఓబద్యా ఏలీయా గారితో మాట్లాడుతున్నారు, ప్రవక్తతో మాట్లాడుతున్నారు ఈ ఓబద్యా. నీ దాసుడనైన నేను బాల్యము నుండి యెహోవాయందు భయభక్తులు నిలిపిన వాడను. ఎప్పటి నుండి? దేవుని యందు భయభక్తులు నిలపాలంటే ఒక వయసు రావాలా? 18 ఏళ్ళు రావాలా? అలాగే చెడు నడతకు వెళ్ళిపోవాలంటే 18 ఏళ్ళు రావాలా? లేదు, బాల్యము నుండి, బాల్యము నుండి. కనుక ఈరోజు దేవుని వాక్యమును బట్టి నేను ప్రకటించుచున్నదేమనగా, దేవుని యొక్క మనస్సును బట్టి, దేవుని ఆలోచనను బట్టి నేను మీ అందరికీ తెలియజేయుచున్నదేమనగా, ప్రతి ఒక్కరూ కూడా బాల్యము నుండే దేవుని మార్గంలోనికి వచ్చేయాలి. ఇదే గొప్ప సమయం, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం, ఇదే రక్షణ దినం. కనుక ఏదో ఎప్పుడో మరలా నేను దేవుని జ్ఞాపకం చేసుకుంటానులే, ఎప్పటి వరకు నేను లోకంలో బ్రతుకుతానులే అనేటువంటి తప్పుడు ఆలోచనతో ఉండొద్దు. మీ బ్రతుకు ఎప్పటి వరకు ఉంటుందో మీకు తెలియదు, దేవుడు మీకు ఇచ్చిన ఆయుష్కాలం ఎంతో మీకు తెలియదు. కనుక ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం, ఇదే రక్షణ దినం. మార్పు నొందడానికి మీ కళ్ళ ముందు ఉన్నటువంటి సమయమే మంచి సమయం. గడిచిపోయిన జీవితం గడిచిపోయింది, రానున్న జీవితం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ ప్రస్తుతం మన కళ్ళ ముందుంది. ఈ ప్రస్తుతాన్ని రక్షణకరమైనదిగా, దేవుని దృష్టికి ఆమోదకరమైనదిగా, మన ఆత్మను రక్షించుకునేదిగా మనము మలుచుకోవచ్చు. దేవుని వాక్యాన్ని మనం అనుసరించడానికి ఇప్పుడు మనకు అవకాశం ఉంది. కనుక ప్రియులారా, ప్రతి ఒక్కరూ కూడా వారి బాల్యము నుండి, అందుకే ప్రసంగి గ్రంథంలో కూడా వ్రాయబడింది, నీ బాల్య దినములయందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. దుర్దినములు రాకముందే, దుర్దినములు రాకముందే, వాన వెలిసిపోయిన తర్వాత మరలా మేఘములు కమ్మకముందే, నీ బాల్యదినములు ఎందే నీ సృష్టికర్తను నీవు జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, స్మరణకు తెచ్చుకొనుము అని వ్రాయబడింది. కనుక ప్రియులారా, బాల్యము నుండి దేవునిని అనుసరించిన వారు ఉన్నారు, బాల్యము నుండి చెడిపోయిన వారు కూడా ఉన్నారు. నిజానికి యెహోయాకీను యొక్క వయస్సు అయితే 18 ఏండ్లే. 8 ఏండ్లు అని మాత్రమే వారు పొరపాటు పడుతూ విషయాన్ని చెప్పినా మరలా అక్కడే ఆగిపోతూ 8 ఏండ్లప్పుడు ఎవరైనా చెడిపోతారా అని వ్యంగ్యంగా ప్రశ్నిస్తున్నా కానీ దానికి కూడా ఇదిగో దేవుడు ఈ సమాధానాన్ని దయచేస్తున్నాడు. బాల్యదినముల యందు కూడా చెడిపోయిన వారు ఉన్నారని దేవుడు చెబుతున్నాడు. బాల్యదినముల యందు దేవుని యొక్క మార్గమును అనుసరించిన వారు కూడా ఉన్నారని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఈ పాఠాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి సూత్రం ఏంటంటే, మనము ఇప్పుడే దేవుని మార్గమును అనుసరించవలసిన వారముగా ఉన్నాము, ఆత్మను రక్షించుకోవలసిన వారముగా ఉన్నాము. మీరందరూ కూడా ఈ సమాధానము ద్వారా చక్కని విషయాన్ని గ్రహించి ఇక మీదట మీ బ్రతుకులను ఫలవంతమైనవిగా మలుచుకోవాలని, అలాగే మీరు తల్లిదండ్రులుగా ఉండి మీ పిల్లలకు దేవుని యొక్క మాటలను నేర్పించే స్థితిలో మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి వారి యొక్క బాల్యదినముల నుండి చక్కగా దేవుని యొక్క వాక్యమును నేర్పిస్తూ దేవుని మార్గంలో వారిని నడిపించడానికి చేయూతనివ్వాలని కూడా మీకు తెలియజేస్తూ ఈ సందేశమును సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, నాయన చక్కని సందేశమును మాకు సమాధానముగా దయచేసినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో మీ మాటలు తండ్రి ఎంతో గొప్పవి నాయన. అవి ఒక పుటము వేయబడినటువంటి వెండి కంటే పవిత్రమైనవి, అవి కరిగినటువంటి బంగారము కంటే శ్రేష్టమైనవి. అంత గొప్ప మాటలను నాయన మీ జ్ఞానముగా మాకు అనుగ్రహించారు. ఆ మాటలను చదువుతూ అందులో ఉన్నటువంటి సారాంశాన్ని మేము తెలుసుకోవటానికి యుగములకు పూర్వమే, తరములకు ముందే మీరు మా నిమిత్తము నిర్ణయించి ఏర్పరిచినటువంటి మహాజ్ఞానమును మీరు మాకు దయచేస్తున్నారు. తెలుసుకునేటువంటి అవకాశమును మీరు దయచేస్తున్నారు. నాయన, మీ ఎడల భయభక్తులు కలిగి ఉండి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి ప్రతి సందర్భాన్ని సమూలంగా నేర్చుకునేటువంటి ధన్యతను మాకు దయచేయండి. ప్రశ్నలు అడుగుతున్నటువంటి వారు అలా అడుగుతూ ఉన్నప్పుడు అడిగిన ప్రతి ప్రశ్నకు చక్కని సమాధానాన్ని తెలియచెప్పటానికి మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ వాక్య ప్రకారము మేమందరము నడుచుకునేటువంటి సహాయమును మాకు మీ దీవెనగా దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.